మహాకుంభమేళ సందర్భంగా యూపీలోని ప్రయాగ్రాజ్ వరకు నిరంతరాయంగా రైళ్లు నడుపుతున్నామని దక్షిణ మధ్య రైల్వే ప్రజా సంబంధాల అధికారి శ్రీధర్ తెలిపారు. నిన్న మూడు వందల ముప్పై రైళ్లు నడిచాయని తెలిపారు. పన్నెండు లక్షల పైచిలుకు ప్రయాణికులు రైల్వే సేవలను వినియోగించుకున్నారని వెల్లడించారు. ప్రజలు పుకార్లను నమ్మవద్దన్నారు. భారతీయ రైల్వేకు సంబంధించిన సమాచారాన్ని అందుబాటులో ఉంచుతున్నామన్నారు. దక్షిణ మధ్య రైల్వే నుంచి నూట నలభై ప్రత్యేక రైళ్లు నడుస్తున్నాయని వివరించారు. ఆరు డివిజన్ల నుంచి ప్రయాణికులు ఈ సేవలను వినియోగించుకున్నారని తెలిపారు. కుంభమేళా భక్తులకు అదనపు సౌకర్యాలు కూడా రైల్వే కల్పిస్తుందన్నారు. డీఆర్ఎం స్థాయి అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని వివరించారు.
ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వేలో సిక్స్ డివిజన్స్లో ఇంపార్టెంట్ స్టేషన్స్ నుంచి ట్రైన్స్ అంటే సికింద్రాబాద్, చర్లపల్లి, కాచిగూడ, విజయవాడ, తిరుపతి, నాందేడ్, ఔరంగాబాద్ ఇలా ఇంపార్టెంట్ స్టేషన్స్ నుంచి స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు లక్షా ముప్పై వేల మంది సౌత్ సెంట్రల్ రైల్వే పరిధి నుంచి ప్రయాణాన్ని చేశారు. కుంభమేళకు సంబంధించి ప్రయాగ్రాజ్లో ఎనిమిది స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా అదనపు సౌకర్యాలు సమకూర్చడం జరిగింది.